ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడకం అనేది చాలా ఎక్కువగా జరుగుతుంది. సో ఇది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఉపయోగిస్తున్నారు ప్రస్తుతానికి ఇది కూడా. సో ఫర్దర్గా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో దీనివల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, ఎలాంటి నష్టాలు ఉంటాయి, అసలు సాయిల్ టెస్టింగ్ ఏంటి, కల్టివేషన్ ఏ విధంగా చేయొచ్చు, అడ్వైజెస్ ఏంటి, తర్వాత మార్కెట్ ప్రైజెస్ ఏమేమి ఉన్నాయి, వీటితో పాటుగా కొంత పంట నష్టం జరిగినప్పుడు మనకి పేపర్ మీద డీటెయిల్స్ అనేది ఇవ్వకుండా గవర్నమెంట్కి డైరెక్ట్గా కొన్ని గవర్నమెంట్ తీసుకొచ్చిన యాప్స్ కూడా ఉన్నాయి అగ్రికల్చర్ గురించి. సో ఇందులో ఏఐ ఉపయోగం ఎలా ఉంది, ఇందులో పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి అనేది మనం ఒకసారి చూసినట్లయితే AI in agriculture, artificial intelligence in agriculture చూసినట్లయితే weather prediction, AI will calculate the 100 years of the agriculture సిస్టమ్స్కి సంబంధించి what is the prediction అనేది చెప్తుందనమాట. దాదాపుగా 100 ఏళ్ల ఏదైతే ప్రెడిక్షన్ ఉందో దాని వెనక్కి 100 ఏళ్ళ నుంచి ఇక్కడ వెదర్ ఎట్లా ఉంది, వర్షం పడుతుందా లేదా, లేదంటే అసలు ఏమన్నా పెద్ద తుఫాన్లు వచ్చే అవకాశం ఉందా, పంటకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకో అనేది సో ఇక్కడ క్యాలిక్యులేట్ చేస్తుంది. పంట ఎప్పుడు వర్షం పడుతుంది, ఎప్పుడు విత్తనాలు నాటుకోవచ్చు అనే దానిపైన కూడా ఏఐ వాడకం వల్ల ఉపయోగం ఉంది. దీంతో పాటుగా క్రాప్ అండ్ సాయిల్ మానిటరింగ్ సంబంధించి ఇక్కడ క్రాప్ అలాగే soil monitoring in last 15 years నుంచి కూడా, అంటే చివరి 15 సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వం కానీ, ఎన్జిఓస్ కానీ, అగ్రికల్చర్ ఇన్స్టిట్యూట్స్ కానీ దీన్ని బాగా ఎక్కువ పుష్ చేస్తున్నారనమాట క్రాప్ అండ్ సాయిల్ మానిటరింగ్ మెయింటెనెన్స్కి సంబంధించి. తర్వాత కొన్ని కొన్ని కంపెనీలు కొన్ని కొన్ని యాప్స్ని కూడా తీసుకొచ్చాయి దీంట్లోకి ఏఐ సాయంతో. ఇక్కడ ప్లాంటెక్స్ గ్రో స్మార్ట్ అనే కంపెనీ ఒక ప్లాంటెక్స్ గ్రో స్మార్ట్ అనే యాప్ను తయారు చేసింది అనమాట. సో ఈ యాప్ ప్రాముఖ్యత ఏంటంటే ఒక ఫోటోను కనుక మనం యాప్లో అప్లోడ్ చేస్తే ఆ చీడపీడలు కానీ, లేదంటే ఎలాంటి పురుగు మందులు కొట్టాలి, ఎలాంటి చీడపీడలు పట్టినాయి, సో పంట ఏ స్థితిలో ఉంది ఇప్పుడు, ఏ స్థితికి దీన్ని తీసుకెళ్ళొచ్చు, దీన్ని ఎలా మార్చుకోవచ్చు, సో డెవలప్మెంట్ ఏంటి అనేది ప్రతిదీ కూడా ఈ యొక్క ప్లాంటెక్స్ గ్రో స్మార్ట్ యాప్ అనేది చెప్తుంది, పూర్తిగా చెప్తుంది. ఆ ఫోటో తీసి మనం అక్కడ పెడితే కనుక పంట పరిస్థితి ఏంటి అనేది. ఇక యాప్ అనేది దీంతో పాటు ఎట్లా వర్క్ చేస్తుందంటే కల్టివేషన్ ఇన్ఫర్మేషన్ మొత్తం చెప్తుంది. అంటే మీరు ఎప్పుడైతే పంట స్టార్ట్ చేశారో దాని దగ్గర నుంచి అసలు ఎలా కల్టివేట్ చేయాలి, ఎలాంటి పెస్టిసైడ్స్ వాడాలి, ఎలాంటి ఫర్టిలైజర్స్ వాడాలి, లేదంటే సాధారణ పద్ధతులు ఏ విధంగా ఉపయోగించాలి, ఎంత మోతాదుల్లో మందులు ఉపయోగించాలి అనేది కూడా ఇది చెబుతుంది అనమాట. దాని తర్వాత ఇంకో కంపెనీ ఏంటంటే ఇంటర్లో ల్యాబ్స్ అనేది, ఇది కూడా ఒక యాప్, ఇంటర్లో ల్యాబ్స్ అనే కంపెనీ ఒకటి తయారు చేసింది అనమాట. It works on soil, అంటే ఎర్త్ స్కాట్ డివైస్ అనమాట. ఇది సాయిల్ ఏ విధంగా ఉంది, ఆ పంట ఏ విధంగా పనిచేస్తుంది, పంట ఏ విధంగా పెరుగుతుంది, గ్రో అవుతుంది అనే దానిపైన వీళ్ళు తీసుకొచ్చారు. దీంతోపాటు వాటర్ మేనేజ్మెంట్ కూడా, ఏ డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించి ఇలాంటివన్నీ కూడా ఆ యాప్ చెప్తుంది అనమాట. దీంతోపాటు థర్డ్ వన్ ఏంటంటే క్రాపెక్స్ కంపెనీ అనే ఒక డివైస్ని తయారు చేసింది. ఆ డివైస్ ఏంటంటే ఆ డివైస్ పొలంలో కనుక పెడితే దానికి వాటర్ అవసరమా లేదా, ప్రస్తుతానికి భూమిలో సాయిల్లో ఎంత వాటర్ కంటెంట్ ఉంది, మొక్కకు నీళ్ళు ఎంతవరకు అవసరం అవుతాయి, ఎంత నీళ్లు కావాలి అనేది దాని అంతటికి అది ఆటోమేటిక్గా వాటర్ కంటెంట్ని బట్టి డివైస్ పనిచేస్తుంది. వాటర్ అదే ఆన్ చేస్తుంది, అదే ఆఫ్ చేస్తుంది. ఎంతవరకు ఆ సాయిల్కి వాటర్ అవసరం అవుతాయి, మొక్కకు అవసరం అవుతాయి అనేది కూడా మొత్తం అంతా క్రాపెక్స్ కంపెనీ తయారు చేసిన ఒక డివైస్ అనేది, ఆ డివైస్ డెఫినెట్లీ పనిచేస్తుంది అని కూడా తెలుస్తుంది. దీనికి ఏంటంటే ఇక్కడ హ్యూమన్స్ అనేది అంటే మనుషులు అవసరం లేదు, మనుషులు అవసరం లేకుండానే ఆ డివైస్ వర్క్ చేస్తుంది. మనం ఇప్పుడు ఒక ఇంజిన్ మనం ఆన్ చేయాలి, లేదంటే ఒక స్ప్రే ట్యాంక్ని మనం ఆన్ చేయాలి, ఇట్లా కాకుండా డైరెక్ట్గా ఆ డివైసే ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది, ఆఫ్ అవుతుంది, వాటర్ కంటెంట్ ఎంత కావాలి అనేది. అది క్రాపెక్స్ అనే కంపెనీ ఇంట్రడ్యూస్ చేసింది అనమాట. ఇక ఇందులో కొన్ని సాఫ్ట్వేర్లు కూడా తయారు చేశారు. దాంతోపాటుగా సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని స్కీమ్స్ కూడా తీసుకొచ్చింది. మొట్టమొదటిగా మనం ఒక సాఫ్ట్వేర్ అనేది చూసినట్లయితే గుజరాత్కి సంబంధించిన వ్యక్తి దీపక్ అనే వ్యక్తి, ఇతను కూడా ఒక రైతు కొడుకు అనమాట, రైతు బిడ్డ. కిసాన్ ఏఐ, కిసాన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది అతను ఒక సాఫ్ట్వేర్ని తయారు చేశాడు. ఈ సాఫ్ట్వేర్ దాదాపుగా 10 భాషలలో ఆయన తయారు చేశారనమాట. అంటే ఏంటి దీనివల్ల ఉపయోగం అంటే, ఇప్పుడు if in case మనం ఒక పంట మొక్కజొన్న వేసాం, ఆ మొక్కజొన్న గురించి మనకు అనేక డౌట్లు ఉన్నాయనుకోండి, పెస్టిసైడ్స్ వాడాలా, లేదంటే ఎరువులు వాడాలా, లేదంటే ఎరువులు ఏవైతే ఆ విధంగా వాడాలా అంటే ఏ డౌట్ ఉన్నా సరే, పంట స్థితి ఏంటి అనేది చెప్పినా సరే దానికి సంబంధించిన సజెషన్స్ అనేది ఇస్తుంది. సో ఇది గుజరాత్కి సంబంధించిన ఒక రైతు కొడుకు దీపక్ అనే వ్యక్తి ఈ యొక్క కిసాన్ ఏఐ అనే సాఫ్ట్వేర్ని అయితే తీసుకొచ్చాడనమాట. సో దీనివల్ల అనేకమైన ఉపయోగాలు ఉన్నాయి. రైతుకి ఎలాంటి డౌట్ ఉన్నా సరే సో ఆ యాప్లో మాట్లాడగలిగితే పంటకు సంబంధించిన సజెషన్స్ అన్ని ఇస్తుంది. సో ఇది ఒక సాఫ్ట్వేర్ అనమాట. ఇక స్కీమ్స్కి సంబంధించి మనం చూసుకున్న మన ఇండియాలో డ్రోన్ దీదీ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఒక ఫస్ట్ ఫేజ్లో దాదాపుగా ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం ఈ డ్రోన్స్ ద్వారా స్ప్రే చల్లడం కానీ, లేదంటే పెస్టిసైడ్స్ వాడటం కానీ, వీటన్నిటికి సంబంధించి డ్రోన్ ఉపయోగం ఏ విధంగా చేయాలి అనేది ఒక 15,000 మంది మహిళలకి ఫస్ట్ ఫేజ్లో వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చారనమాట. ఇది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి ఉపయోగపడుతుంది డ్రోన్ దీదీ కార్యక్రమం అనేది. తర్వాత NPSS app, ఇది నేషనల్ పెస్ట్ సర్వేలెన్స్ యాప్ అనేది, ఇది కూడా సెంట్రల్ గవర్నమెంటే తీసుకొచ్చింది. సో దీనికి సంబంధించి పంటకు సంబంధించిన సజెషన్స్ అన్నీ కూడాను ఇందులో ఉంటాయన్నమాట. తర్వాత తెలంగాణ కొత్తగా సాగు బాగు అనే ఒక అప్లికేషన్, లైక్ యాప్ అని పిలవచ్చు, ఒక అప్లికేషన్ తీసుకొచ్చింది తెలంగాణ గవర్నమెంట్. ఇందులో ఏంటంటే అగ్రికల్చర్ అడ్వైస్కి సంబంధించి వీటన్నిటికి దీంతో పాటుగా గుడ్ ఫార్మింగ్ ఏ విధంగా చేయాలి, ఫార్మింగ్ అనేది మంచిగా ఏ విధంగానే చేయాలి అనేది కూడా అడ్వైజ్ చేస్తుంది. దీంతో పాటు ఇంక్రీజింగ్ బూస్ట్ టు ఫార్మర్స్ అంటే ఫార్మర్స్కి ఇన్కమ్ బూస్ట్ అనేది చాలా ఎక్కువగా ఇస్తుంది అనమాట. ఇది తెలంగాణ గవర్నమెంట్ స్టార్ట్ చేసింది. ఇందులో ఏంటంటే ఎక్కువగా ఈ మార్కెట్ కనెక్టివిటీ గురించి, అలాగే అగ్రికల్చరల్ అడ్వైజరీ గురించి, దాని తర్వాత సాయిల్ టెస్టింగ్ అంటే ఫ్రీగా చేసుకోవచ్చు, డబ్బులు ఏం కట్టక్కర్లేదు. అంటే సాయిల్ టెస్టింగ్ ఒకటి, అగ్రికల్చరల్ అడ్వైస్కి సంబంధించింది ఒకటి, దీంతోపాటు ఈ మార్కెట్ కనెక్టివిటీ అంటే మన దగ్గరలో మార్కెట్ ఎక్కడ ఉంది, ట్రాన్స్పరెంట్గా ప్రైస్ ఎక్కడ ఉంది, సో మార్కెట్ ప్రైస్ ఏ విధంగా ఎక్కడెక్కడ ఉంది అనేది కూడా ఈ యాప్ చెప్తుంది అనమాట, తెలంగాణకు సంబంధించింది. దాని తర్వాత ఆంధ్రప్రదేశ్ అగ్రికల్చర్ ఇన్ఫర్మేషన్ Management System APAMS 2.0 అనేది ఒకటి తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. ఇది ఖరీఫ్ సీజన్కి సంబంధించి ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ తీసుకొచ్చింది. ఆల్రెడీ యాప్ కూడా రిలీజ్ చేయడం, వర్క్ చేయడం కూడా జరుగుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ 2025లో తీసుకొచ్చిందంట. అంటే వ్యవసాయంలో ఏఐ ఉపయోగం అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చెప్పబోతుంది. ఇది ఖరీఫ్ సీజన్ నుంచి ఎక్కువ మొత్తంలో అందుబాటులో ఉంటుందన్నమాట. రైట్, ఇప్పుడు ఆల్రెడీ యాప్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు. యాప్ ఏ విధంగా వర్క్ చేస్తుందో కూడా మనం అందరం చూడొచ్చు. APAMS key features ఏంటో చూద్దాం. ఇక్కడ పవర్ అడ్వైజరీ అనేది ఒకసారి చూస్తే, పవర్ అడ్వైజరీలో real time farming, plot level advisory on crop planting, ఇవన్నీ అంటే ఇవన్నీ ఉపయోగాలు ఉంటాయి. ఆ అడ్వైజర్స్ ఏమేమి ఉంటాయి ప్లాట్ లెవెల్కి సంబంధించి, ఒక పంట ఈ స్థితికి వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంది ప్లాంటింగ్ సంబంధించి అనేది కూడా మనం అడగొచ్చు. దాంట్లో కొన్ని కొన్ని అడ్వైజర్లు తీసుకోవచ్చు. పెస్ట్ అండ్ డిసీజెస్ అడ్వైజెస్ అంటే పెస్టిసైడ్స్ ఎలాంటివి వాడాలి, ఎలాంటి డిసీజ్ వచ్చినప్పుడు ఎలాంటి పెస్టిసైడ్ వాడాలి అనేది ఒక అడ్వైజ్ ఇస్తుంది. అదే ఒక మనిషి ఉపయోగం లేకుండా ఏఐని ఉపయోగించి ఆంధ్రప్రదేశ్ ప్రవేశపెట్టిన అగ్రికల్చర్ ఇన్ఫర్మేషన్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనేది సో మనకి డిసీజ్ని బట్టి పెస్టిసైడ్ ఎలా వాడాలి పంటకి అనేది మనకి ఇక్కడ చెప్తుంది అనమాట. తర్వాత సప్లై చైన్ మేనేజ్మెంట్, రైట్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. దీనికి సీడ్స్ డిజిటల్ డిస్ట్రిబ్యూషన్, మనం ఏంటంటే ఒక సీడ్స్ కొనుక్కోవడానికి లైన్లో వెళ్ళడము, లేదంటే సబ్సిడీ కోసం ప్రభుత్వ అగ్రికల్చర్ ఆఫీసులు ఎక్కడైతున్నాయో వాటి దగ్గరికి వెళ్ళడము, లేదంటే రైతు కేంద్రాల దగ్గరికి వెళ్ళటము, సహకార కేంద్రాల దగ్గరికి వెళ్ళటము, పిఎస్ఎస్ దగ్గరికి వెళ్ళడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ ఇట్లా కాకుండా సీడ్స్ డిజిటల్ డిస్ట్రిబ్యూషన్, డిజిటల్గానే సీడ్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను దీంట్లో రిజిస్టర్ చేసుకుంటే నాకు ఒక ఎకరాకి సంబంధించి ఎన్ని విత్తనాలు కావాలి అంటే దాంట్లో 99 సెంట్స్ ఉందా, 98 సెంట్స్ ఉందా, లేదంటే అట్లా అంటే ప్రతిది పూర్తిగా మనం ఇన్ఫర్మేషన్ కనుక అక్కడ ఇవ్వగలిగితే, ఆ సాయిల్కి సంబంధించి కూడా ఇవ్వగలిగితే సీడ్స్ అనేవి మన పేరున రిజిస్టర్ అవుతాయి, ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయి. ఇది డిజిటల్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది, రైట్. దీంతో పాటుగా ఈ మార్కెట్ కనెక్టివిటీ, ఇక్కడ ఈ మార్కెట్ కనెక్టివిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మన పంటని ఎక్కడ అమ్ముకోవాలి, రైట్, ఎక్కడ మంచి ధర ఉంది, ట్రాన్స్పరెన్సీ ఎక్కడ ఉంది, మధ్యలో దళారీల చేతుల్లో రైతులు మోసపోకుండా ఇది ఈ మార్కెట్ కనెక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్. దీంతో పాటు పేపర్లెస్ ఇన్సూరెన్స్. ఈ పేపర్లెస్ ఇన్సూరెన్స్ అనేది ఏంటంటే if in case వరదలు వచ్చినప్పుడు లేదంటే తుఫాన్లు వచ్చినప్పుడు పంట నష్టపోయినప్పుడు రైతు దానికి సంబంధించి ఓ పేపర్లు పట్టుకొని తిరగకుండా, బండిల్స్ బండిల్స్ పట్టుకొని తిరగకుండా, ఆధార్ కార్డు ఆల్రెడీ మనం యాప్ని రిజిస్టర్ చేసుకునేటప్పుడు మన ఆధార్ కార్డు కానీ మన డీటెయిల్స్ కానీ మనం ఏ పంట వేస్తున్నాం, సో ఎంత నష్టపోయాం అనేది పూర్తిగా ఈ యాప్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. అగ్రికల్చర్ ఇన్ఫర్మేషన్ మేనేజ్మెంట్ సిస్టమ్కి సంబంధించి పూర్తిగా అసలు పేపర్లు అనేవి ఉపయోగించకుండా పంట సమయంలో చాలా ఉపయోగపడుతుంది ఇది. దీంతో పాటుగా direct subsidy management, no need to paper details. మీకు if in case ఏదైనా సబ్సిడీ కావాలనుకోండి, ఆ సబ్సిడీకి సంబంధించి నేను ఇది ఈ పంట వేస్తున్నాను, నాకు ఇన్ని ఎకరాలు ఉంది, ఇవన్నీ అక్కర్లేదు. ఎందుకంటే నువ్వు ఎంత, ఏంటి, what is what, what you are అనేది మనం యాప్లో రిజిస్టర్ చేసుకుంటాం కాబట్టి దాన్ని బట్ల సబ్సిడీ అనేది వస్తుంది అనమాట. అంటే విత్ కాస్ట్ ఈక్వేషన్స్ మేబీ అయి ఉండొచ్చు. దాంతోపాటుగా పాజిటివ్స్ అంటే నెగిటివ్స్. ఒకవేళ ఏఐని ఉపయోగించడం వల్ల, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వ్యవసాయ రంగంలో ఉపయోగించడం వల్ల ఇందులో ఉన్న లాభాలేంటి, నష్టాలేంటి, పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి అనేది మనం ఒకసారి చూస్తే, సో దీనికి సంబంధించి దిగుబడి విషయంలో వరల్డ్ వైడ్గా గ్లోబల్ బూస్ట్ ఎంత ఉందంటే 25% ఉంది. ఇండియా వైడ్గా 20% ఉంది, రైట్? ప్రపంచంతో పోల్చుకుంటే మనది కూడా జస్ట్ ఒక 5%, ఇండియాలో ఒక 5% మాత్రమే తక్కువ. సో ఇది మొత్తానికి ఇక్కడ బాగుంది అనుకోవచ్చు. అంటే గ్లోబల్ బూస్టింగ్ కానీ పంట దిగుబడి కానీ ఈ విషయంలో బాగుంది. కానీ ఇక్కడ నెగిటివ్ ఏంటంటే చిన్న సన్నకారు రైతులు ఏఐని ఉపయోగించడానికి చాలా టైం పడుతుంది. ఎందుకంటే మన దగ్గర లిటరసీ రేట్ తక్కువ. అంటే దట్టు వ్యవసాయం చేసే 60% రైతులు వ్యవసాయం చేస్తుంటే వాళ్ళల్లో చదువు వచ్చిన, అంటే ఇది తప్పుగా అనుకోవద్దు, డిజిటల్ ఏమంటారు, డిజిటల్ లిటరసీ రేటు చాలా చాలా తక్కువ. అంటే మొబైల్లో చూసి చదవడం లేదంటే డిజిటల్గా చదవడం అనేది చాలామంది ఒక 30 to 40% మంది పర్సెంట్ పీపుల్ రైతులందరికీ కూడా ఈ డిజిటల్ లిటరసీ అనేది చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి దానివల్ల చిన్న సన్నకారు రైతులు నేర్చుకోవడానికి చాలా టైం పడుతుంది. దీంతోపాటు రిసోర్స్ యూజ్, అంటే ఏఐని ఉపయోగించడం వల్ల ఖర్చు తగ్గుతుంది. ఎందులో ఖర్చు తగ్గుతుంది అంటే వ్యవసాయ పనులకు సంబంధించి ఇందాక మనం డ్రిప్ ఇరిగేషన్ దాంట్లో ఒక మనం మాట్లాడుకున్నాం, ఒక డివైస్ కనెక్ట్ చేస్తే ఎంత వాటర్ కావాలి దానంతటికి అది ఆ డివైసే కనెక్ట్ చేసుకుంటుంది, ఆ డివైసే వాటర్ని ఆపుతుంది. కానీ ఒకవేళ ఒక 2 ఎకరాల పొలానికి సంబంధించి మనం 2 ఎకరాల పొలానికి సంబంధించి మనం అక్కడ ఒక మనుషుల్ని ఒక నలుగురిని పెట్టాలనుకోండి, ఒక ఇద్దరు ముగ్గురు మనుషుల్ని పెట్టాలనుకోండి, కానీ డివైస్ కనెక్ట్ చేయడం వల్ల ఇక్కడ మనుషుల్ని ఉపయోగించాల్సిన అవసరం లేదు, మ్యాన్ పవర్ అనేది అవసరం లేదు. సో ఆ డివైస్ అన్నీ చూసుకుంటుంది. వన్స్ ఆ డివైస్ మనం ఫిక్స్ చేస్తే ప్రతిసారి సంవత్సరంలో 3-4 సార్లు వాటర్ పెట్టడానికి ఒక 15 మంది రైతులు, ఒక 15 మంది శ్రామికులు అయితే వాళ్ళందరికీ కూడా మనం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక డివైస్ దానిపైన అది చేసుకొని పోతుంది. దీంతో పాటు ఇక్కడ నెగిటివ్ ఏంటంటే high up front in front of investment. అంటే ఇక్కడ నీటు గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ కావాలి. కొంత ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా ఎక్కువ. ముందుగా ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడాలి, ఆ డివైస్నే తెచ్చుకోవాలి, ఆ డివైస్ కోసం ఒక 5 lakhs 3 lakhs అలా పెట్టుకోవాలి. బట్ ఆ రైతులకి 3-4 లక్షలు అనేది సంవత్సర కాలంలో పెట్టే పెట్టుబడి, ఒక 5 ఎకరాలు వేస్తే పెట్టుబడి అంతా 3-4 లక్షలు సరిపోతుంది. కానీ ఒక డివైస్ కొనడానికి మనకి 3-4 లక్షలు అంటే చాలా కష్టం అవుతుంది. కానీ ఇది ఫ్రీగా ఇచ్చేలాగా రైతులకి గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. గవర్నమెంట్ ఎంతవరకు ఇన్వాల్వ్మెంట్ అవుతుంది అనేది కూడా సో చూడాలి మరి. దీంతో పాటుగా ఫెర్టిలైజర్ సేవింగ్. ఇక్కడ ఏంటంటే బేసిక్గా రైతులు కొంత ఒక ఎకరాకు సంబంధించిన ఫెర్టిలైజర్స్ కానీ ఎక్కువ మోతాదులో ఈ మధ్య వాడుతున్నారు. రీసెంట్గా చంద్రబాబు నాయుడు కూడా చెప్పిన పరిస్థితి, కొంత ఫెర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ వాడడం తగ్గించండి, ఎందుకంటే వాటి వల్ల క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, వేరు వేరే రోగాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి సో కొంత తగ్గించాలి అని చెప్పేది. బట్ ఇదే మనం ఏఐని ఉపయోగించడం వల్ల నీకు ఎంత పరిణామంలో ఫెర్టిలైజర్స్ని వాడాలి, ఆ మొక్క వ్యాధిని బట్టి మనం ఎంతవరకు వాడాలనేది ప్రతి మొక్క అంటే ఎకరా పొలానికి సంబంధించి ఒక 20,000 మొక్కలు ఉంటే 20,000 మొక్కలకి సంబంధించి ఈక్వల్గా చెప్పదు అనమాట. ఈ మొక్కకి ఇంత, ఈ మొక్క ఇంత అని చెప్పే ఛాన్సెస్ కూడా ఉన్నాయని చెప్పేసి ఇది మనకు చెప్తుంది. సో దీంతో పాటుగా ఏంటంటే advisory day by day advisory అంటే ప్రతిరోజు డే బై డే నీ పంట పరిస్థితి ఏంటి అనేది, అంటే ఈ రోజు నీ పంట పరిస్థితి ఎలా ఉంది, రేపు ఎలా ఉంది అనేది డే బై డే చెప్తుంది. కానీ ఇంకొద్ది రోజుల్లో వర్షం వస్తుంది, లేదంటే రేపు వర్షం వస్తుంది, ఇంకో 2 గంటల్లో వర్షం వస్తుంది అనేది కూడా డే బై డే మనకి మానిటరింగ్ చేస్తుంది, అడ్వైజ్ ఇస్తూనే ఉంటుంది. బట్ ఇక్కడ ఇవన్నీ చేయాలంటే మనకి డిజిటల్ లిటరసీ అనేది చాలా చాలా అవసరం. లిటరసీ ప్రాబ్లం అనేది చాలా ఇంపార్టెంట్, చాలా ఎక్కువగా ఉంది రైతులలో. అందరూ చదువుకున్న రైతులు, అందరూ డిగ్రీలు చేసిన వాళ్ళే, అందరూ ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళే, 10th చదువుకున్న వాళ్ళే లేరు. బట్ ఏమి చదువుకోని వాళ్ళు కూడా వ్యవసాయాన్ని చాలా చక్కగా చేస్తున్నారు. బట్ వాళ్ళందరికీ ఈ డిజిటల్ లిటరసీ అనేది చాలా చాలా ఇబ్బందికరమైన వాతావరణం, రైట్? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడడం అనేది మంచిదే, బట్ ఇందులో దాన్ని అర్థం చేసుకోలేని, చదవలేని వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. దీంతో పాటుగా మార్కెట్ ట్యాక్సెస్, బెటర్ ప్రైస్, దీంతో పాటు ట్రాన్స్పరెన్సీ. అంటే ఇక్కడ ఏంటంటే మార్కెట్ ప్రైస్ ఏ విధంగా ఉంది, బెటర్గా ప్రైజెస్ ఎక్కడ ఉన్నాయి, ఏ జిల్లాలో ఉన్నాయి, ఏ మండలంలో ఉన్నాయి, ఏ నియోజకవర్గంలో ఉన్నాయి, బట్ ఏ ప్రాంతంలో ఉన్నాయి అనేది సో ఏఐ అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడడం వల్ల తెలియజేస్తుంది అనమాట. కానీ ఇక్కడ డివైస్ నెట్వర్క్ లిమిటేషన్స్ సంబంధించి చూస్తే దీన్ని నెట్వర్క్ని లిమిటేషన్స్ అనేవి పెట్టకూడదు. జిల్లా వరకు, మండలం వరకు, లేదంటే స్టేట్ వరకు పెట్టాలా అంటే ఇవన్నీ కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడ పరిసర ప్రాంత మార్కెట్లో ఒక క్వింటాకి సంబంధించి ప్రతికి 8,000 9,000 వచ్చిందనుకోండి, పక్కన గుంటూరు మార్కెట్లో ఇంకొక 500 ఎక్కువ రావచ్చు. బట్ ఈ జిల్లా వేరు, ఆ జిల్లా వేరు అని చెప్పేసి జిల్లాలకు జిల్లాలకు లిమిటేషన్ పెడితే అది రైతులకు ఇబ్బందికరమైన వాతావరణమే. దీంతో పాటుగా insurance and claims, okay, insurance and క్లెయిమ్స్లో కూడా ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం రిజిస్టర్ కాబట్టి. బట్ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే డేటా ప్రైవసీ, దీని గురించి ఎవరు చెప్పట్లేదు. అంటే నేను ఒక రైతుని, నాకు సంబంధించిన నా ఆధార్ కానీ పాన్ కానీ ప్రతిదీ, ఎందుకంటే అది ఒకవేళ నేను ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవడానికి, వీటన్నిటికి సంబంధించి పంట నష్టపోయినప్పుడు పంట నష్టపరిహారం తీసుకోవడానికి నా డీటెయిల్స్ అన్నీ అందులో నేను సేవ్ చేస్తాను, నా డీటెయిల్స్ అన్నీ అందులో గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తా. బట్ ఈ డేటా చోరీ అవ్వకుండా ఉంటుందా అనేది క్వశ్చన్ మార్క్. గవర్నమెంట్ కూడా దీని గురించి ఏం చెప్పలేదు. డేటా ప్రైవసీ ఉంటుందా లేదా అనేది కూడా ఇక్కడ తెలియదు. వీటితో పాటు ఇవన్నీ ఉపయోగించే వాటితో పాటుగా సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంకుకి సంబంధించి అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే రైతులకు ఇక్కడ లీగల్గా లేదంటే ఫైనాన్షియల్గా సపోర్ట్ ఎంతవరకు దొరుకుతుంది. If in case bank దగ్గర నేను వ్యవసాయం చేసే రైతును ఒక 5 లక్షలు తీసుకుంటే సరైన సమయంలో పంట చేతికి రాకపోవడంతో, అది అమ్మకపోవడంతో ఆ బ్యాంక్ వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇబ్బంది పెట్టిన సమయంలోనే కొంత నేను బయట అప్పులు తీసుకొచ్చి మళ్ళీ ఆ బ్యాంకుకి కట్టడం జరుగుతుంది. సో బ్యాంకులో వడ్డీ పెరుగుతుంది, ఇటు బయట వడ్డీ పెరుగుతుంది. ఇలాంటి సమయంలో రైతుకి అడ్వైజ్ ఇచ్చేది ఎవరు, సపోర్ట్ చేసేది ఎవరు, అది ఫైనాన్షియల్గా లీగల్గా సపోర్ట్ చేసేది ఎవరు? సో ఈ వీటితో పాటుగా గవర్నమెంట్ ఇలాంటి విషయాల్లో కూడా కొంత రైతులకు సపోర్ట్ చేస్తే మంచిది అని చెప్పేసి సో అభినవ్ భారత్ కూడా కోరుకుంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వ్యవసాయంలో ఏ విధంగా ఉంది, మంచిదా కాదా, లాభం ఏంటి, నష్టం ఏంటి, పాజిటివ్ ఏంటి, నెగిటివ్ ఏంటి అనేది మీ అందరూ కూడా మీ అభిప్రాయాన్ని